భారతరత్న సివి రామన్ స్ఫూర్తితో శాస్త్రీయ దృక్పథాన్ని, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని నేడు సత్యశోధక్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని తొలి భారత శాస్త్రవేత్త, నోబెల్ గ్రహీత సర్ సివి రామన్ చిత్రపటానికి పాఠశాల ప్రిన్సిపల్ are Narasayya పూలమాలను అలంకరించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పాఠశాల ప్రిన్సిపల్ are Narasayya మాట్లాడుతూ, ప్రాయోగిక విజ్ఞానం కేవలం తమకే సాధ్యమని యూరోప్ దేశాలు విర్రవీగుతున్న దశలో బ్రిటిష్ ఇండియాలోని ఏ అవకాశాలు లేని ఒక మారుమూల గ్రామంలో సామాన్య కుటుంబంలో నెలకు 10 రూపాయల జీతంతో జీవితం వెళ్లబోస్తున్న ఒక కాలేజీ ట్యూటర్ సుపుత్రుడు విదేశాలలో పెద్ద పెద్ద చదువులు చదవకుండానే, పెద్ద పెద్ద ప్రయోగశాలలు చూడకుండానే తనకు తానుగా ఒక కాకలు తీరిన శాస్త్రజ్ఞుడిగా తయారై నోబెల్ బహుమతి సాధించి దేశంలోనే అనేక పరిశోధనా సంస్థలు స్థాపించి సర్వస్వం దేశానికి అర్పించిన మహనీయుడు. విజ్ఞాన శాస్త్రం పట్ల తనకు గల జిజ్ఞాస, అపార పరిజ్ఞానం రామన్ ఎఫెక్ట్ ఆవిష్కరించేలా చేసి ప్రపంచ దేశాలు సరసన మన దేశ ఖ్యాతిని ఇమిడింపజేసిన గొప్ప శాస్త్రవేత్త సర్ చంద్రశేఖర్ వెంకటరామన్ అని కొనియాడారు. ఆధునిక పోటీ ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక విజ్ఞాన రంగంలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పులలో సైన్స్ యొక్క పాత్ర ప్రధానమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.